ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో auto consultancy finance mechanic union సభ్యుల ఆధ్వర్యంలో బీజేపీ సహకారంతో శోభయాత్ర నిర్వహించారు. పట్టణంలోని జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ వద్ద ఈ ర్యాలీని J R G communication network M D Palaparthi Srinivas, ప్రముఖ వ్యాపారవేత్త చామర్తి శ్రీరాములు జెండా ఊపి ప్రారంభించారు. దారి పొడవునా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసుకుంటూ మధ్య క్షేత్రం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వాహకులు మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం ప్రతిష్ట హిందువులకు పండగ అని అన్నారు. ఈ సందర్భంగా తాము నిర్వహించిన ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని jangareddygudem గ్రామంలో శోభాయాత్ర శివాలయం దగ్గర నుండి మధ్య ఆంజనేయ టెంపుల్ వరకు చేయటం జరుగుతుందండి. ఫైనాన్స్ యూనియన్ తరపున, మెకానిక్ యూనియన్ తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. నగరంలో ప్రతి ఒక్కళ్ళు స్పందించి ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఈరోజు jangareddygudem పట్టణంలో motor finance and auto motor union వాళ్ళంతా కూడా పెద్ద భారీ బైక్ ర్యాలీ ఏర్పాటు చేశారు. అందులో భారతీయ జనతా పార్టీ కూడా భాగస్వామ్యం అయింది. ముఖ్యంగా ఈ రోజు యావత్ హిందూ సమాజానికి ఒక అద్భుతమైనటువంటి పండగ రోజు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితం రామ మందిరం నిర్మించడం అయోధ్యలో. ఎందరో కరసేవకులు ప్రాణత్యాగం ఇచ్చి ఈ దేశంలో ఇవాళ టీవీ ఛానల్స్ లో చూస్తుంటే నిజమైన చరిత్ర గత నాలుగు రోజుల నుంచి చెప్తున్నారు. చైనాలో కూడా రామాయణం ఉంది, రోమ్ లో రామాయణం ఉంది, ఇటలీలో రామాయణం ఉంది, ఎక్కడ చూసినా రామకథలే ప్రజ్వరిల్లుతున్నాయని చెప్పి వాళ్ళ అద్భుతమైనటువంటి అసలైన చరిత్ర ప్రజలకు తెలియజేశారు. ఇది యావత్ హిందూ సమాజానికి ఒక కళ. అంటే భారతదేశం అంటే రామాయణం, రామాయణం అంటే ఇతిహాసం, రాముడు ఆదర్శ పురుషుడు. ఎందుకంటే తను తమో గుణము, రజోగుణము, సత్వగుణము అన్నగా ఎలా ఉండాలి, తమ్ముడిగా ఎలా ఉండాలి, రాజుగా ఎలా ఉండాలి, భర్తగా ఎలా ఉండాలి, శత్రు సంహారం ఎలా చేయాలి అని ఈ దేశానికి ప్రపంచానికి చూపినటువంటి ఆదర్శ పురుషుడు రాముడు.